SSVGR న్యూస్కి స్వాగతం.
ఉండండి, వస్తున్నాయి. వాయిస్ ఇచ్చేసి క్లాస్మేట్ తెలుసుకోమ్మా.
సార్.
కంపల్సరీ క్లాస్మేట్. మన బొకేలు ఉన్నాయా?
బొకే లేవు సార్, గూడూరులో ఏమైనా ఉంటే తీసుకున్నాం, గూడూరులో తీసుకున్నాం.
నమస్కారం అండి, నా పేరు AV Ramana, circle inspector of police. ఈరోజే నేను తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్కి బదిలీ మీద రావడం జరిగింది. నేను గతంలో 1998 సివిల్ ఎస్ఐగా సెలెక్ట్ కాబడ్డాను గుంటూరు రేంజ్లో. అలాగే 2011లో నేను సిఐగా ప్రమోషన్ రావడం జరిగింది. అప్పటి నుంచి నేను కావలి రూరల్ సర్కిల్లో సిఐ గాను, కావలి టౌన్ సిఐ గాను, కలిగిరి సిఐ గాను, అలాగే ఉదయగిరి సిఐ గాను, ప్రకాశం జిల్లాలో పామూరు సిఐ గాను చేయడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లాలో దిశ పోలీస్ స్టేషన్ సిఐ కూడా చేశాను. ఆ తర్వాత నేను ఇంటెలిజెన్సు సిఐ గాను, అట్లాగే సిఐడి సిఐ గాను, అలాగే రైల్వే సిఐ గాను, అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ సిఐ గాను చేస్తూ ప్రస్తుతం బదిలీ మీద వెంకటగిరి సర్కిల్కి రావడం జరిగింది. ఇక్కడ వెంకటగిరి అనేది, వెంకటగిరి జాతర అనేది బాగా స్టేట్ వైడ్ పండుగ. ఇది బాగా ప్రెస్టీజియస్గా భక్తులు పాల్గొంటారు. నా ముందు ఉన్నటువంటి ప్రాధాన్యత వెంకటగిరి జాతరని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనేటువంటి మొదటి ప్రాధాన్యతగా తీసుకున్నాం. అలాగే ఈ యొక్క వెంకటగిరి సర్కిల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నింటినీ కూడా ప్రయారిటీ బేస్లో వన్ బై వన్ అందరి సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో, వ్యాపారస్తుల సహకారంతో, అట్లాగే మీడియా వారి సహకారంతో, పబ్లిక్ సహకారంతో ఇవన్నింటిని కూడా ప్రయారిటీ బేస్ మీద ఒకటొకటిగా అన్నిటినీ అటెండ్ అయ్యి వాటన్నిటిని కూడా సాల్వ్ చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.